Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా. మారాను పోలిన నా బ్రతుకును మధురాతి మధురముగా మార్చిన దేవుడవు. మారాను పోలిన నా బ్రతుకును మధురాతి మధురముగా మార్చిన దేవుడవు. మరువను నీ మేలులను మనసార స్తుతింతు, మరువను నీ మేలులను మనసార స్తుతింతు. చింతేల నా సొంతం నీవైయున్నా, తోడుగా నీ ఉన్నా. చింతేల నా సొంతం నీవైయున్నా, తోడుగా నీ ఉన్నా. యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా. యేసయ్యా.
మోడైన నా బ్రతుకు మరిచి గురువేయా, నీ దయతో నా కుదురు తడిపినావయ్యా. మోడైన నా బ్రతుకు మరిచి గురువేయా, నీ దయతో నా కుదురు తడిపినావయ్యా. దయగల నీ మాటలను దీనునిపై కురిపించి, దయగల నీ మాటలను దీనునిపై కురిపించి, దీనునిగా నన్ను మార్చిన దయామయుడవు, కృపామయుడవు. దీనునిగా నన్ను మార్చిన దయామయుడవు, కృపామయుడవు. యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా. యేసయ్యా. నా పాప శాపములు నీవే పునమోపై బంగారు ఆకారం బలిగా మారెగా. నా పాప శాపములు నీవే పునమోపై బంగారు ఆకారం బలిగా మారెగా. నీ రక్తం నా పాపం నిలువెల్ల కడిగెనే, నీ రక్తం నా పాపం నిలువెల్ల కడిగెనే. నీ ఉండు స్థలమందు స్థలమిచ్చితివి నిత్యము నేనుండా. నీ ఉండు స్థలమందు స్థలమిచ్చితివి నిత్యము నేనుండా. యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవేనయ్యా.
యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
15వ కీర్తన. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? ఈ కీర్తన అండి ప్రపంచం అంతా పరిచయం ఉన్న కీర్తన. మీరు కూడా పరిచయం పెట్టుకోండి. మీరు నెంబరింగ్ మర్చిపోయినా, 15 అని మర్చిపోయినా మ్యాటర్ మనకు తెలిసి ఉండాలి. అధ్యాయం మర్చిపోయినా పర్వాలా, బైబిల్ ఇలా చెబుతుంది. What is the Bible say అంటాం. బైబిల్ ఏం చెబుతుంది? దీంట్లో మాటలు ఉపయోగించవచ్చు మనం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? చాలా గొప్ప ప్రశ్న కీర్తనాకారుడు దేవుణ్ణి అడుగుతున్నట్లుగా, దేవునికి చెప్పినట్లు కాదు, దేవునికి ఏదో నేర్పుతున్నాడు అని కాదు, తన ఆలోచనలో కలిగిన దాన్ని నీ ఇంట్లో ఎవడు ఉండగలడయ్యా? ఒకవేళ ఉండాలి అంటే ఎలాంటి వాడు అయ్యుండాలి? ఎలాంటి వారిని నీవు ఇష్టపడతావు అనే ఆ భక్తుని యొక్క అంతర్భావం, అంతర్భాగం. Praise the Lord. మనం కూడా అలా చేసుకోవచ్చు. అలా ఆలోచిస్తే మన మనసు ఏం చెప్పొద్దంటే భయం అనిపిస్తుంది. అమ్మో, దేవుని సన్నిధిలో ఉండటం అంటే అంత తేలికైన విషయం కాదు కదా. ఆయన ద్వారా ఆతిథ్యాన్ని పొందాలి. ఆయన మన కోసం నిర్మించిన, నేను మీకోసం స్థలము సిద్ధపరచ, ఆ సిద్ధపరచ ఇంట్లోకి మనం వెళ్ళినప్పుడు ఆయన ఎదురొచ్చి మనల్ని తీసుకెళ్ళాలి. Come in, come come, welcome అని ఆయన మనకు చెప్పాలి. చెప్పాలంటే మనం ఏ స్థాయిలో ఉండాలి, మన భక్తి ఏ స్థాయిలో ఉండాలి. Praise the Lord. చాలా గొప్ప విషయం, కొంచెం మనసులో పెట్టుకోండి. పరలోకం వెళ్తాం, పరలోకం వెళ్తామంటే మీకు తెలుసుగా, ఆయన పర్మిషన్ ఇవ్వకుండా ఎవడు పరలోకానికి వెళ్ళడు. గొర్రెలు ప్రవేశించు ద్వారమును నేనే.
లాయరు ఆయనే వాదించటానికి, ఫైనల్ తీర్పు అంటే జడ్జి కూడా ఆయనే, గేట్ మ్యాన్ కూడా ఆయన, అసలు పరలోకమే ఆయన, అన్నిటికీ సరిపోయిన వాడు యేసు. ఇప్పుడు చస్తున్నారు కొంతమంది, ఆయన అంగీకరించలేక, ఆయన ఒప్పుకోలేక, ఎదిరించలేక. ఏమైనా ఇప్పటికీ ప్రపంచ స్థాయిలో నెంబర్ 1 క్రిస్టియన్సే. హల్లెలూయా. చదువుకున్న దేశాలు కానీ, రిచెస్ట్ కంట్రీస్ కానీ, మేధావులు కానీ, శాస్త్రవేత్తలు కానీ బైబిల్ బాగా పరిశీలించి పరిశోధించి లోపాలుంటే పక్కన పడేసి ఒరిజినల్ దాన్ని ఏమంటామంటే రుజువులు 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 సేకరించి ఈ బైబిల్ తయారు చేశారు. దుర్మార్గులు ఈ బైబిల్ కూడా ఏదో చేయాలని చూస్తున్నారు. ఒకటి చేస్తే అయ్యేది కాదు. గుర్తుపెట్టుకోండి, 20వ శతాబ్దం 1900 దాటిన తర్వాత ఏమొస్తుంది? 20వ శతాబ్దంలో 20వ 20th century అంట ఇంగ్లీషులో. 20th సెంచరీలో ఈ బైబిల్ అమ్ముడు పోయినంతగా ఏ బైబిల్ అమ్ముడు పోలా. ఈ బైబిల్ చదివినంతగా ఎవరు ఏ గ్రంథాన్ని చదవలేదు. చిత్రమైన సంగతి ఏంటంటే చదువున్నా లేకపోయినా సంకలో బైబిల్ ఉంటుంది. మనం ఎవరన్నా నీకు చదువు లేదు కదా అనకూడదు. నీకెందుకయ్యా, నేను చదువుకుంటే నీకెందుకు, చదవకపోతే నీకెందుకు? అయ్యగారులు చెబుతున్నారు, జీవగ్రంథమును చేత పట్టుకొని జ్యోతుల వలె ప్రకాశం అన్నారు. కొందరికి అలవాటే, ఇది లేకుండా అసలు వెళ్ళరు. Praise the lord. ఇది లేకుండా వెళ్ళరు. అది ఒక స్టైల్ కాదు, అది ఒక ఘనత. నీ బైబిల్ తెచ్చుకోవాలి, నీ బైబిల్ని చేత్తో పట్టుకోవాలి. ఈ సెల్ ఫోన్లో ఎక్కిస్తున్నారు, మంచిదే. చిన్నగా ఉన్నట్లు నొక్కితే పెద్ద అక్షరాలు అవుతాయి, మంచిదే. కానీ ఎంత ప్రమాదం అంటే ఛార్జింగ్ లేదనుకో, దేంట్లో ఇక నా జోలికి రావద్దని నీకు బుద్ధి లేదా, ఛార్జింగ్ పెట్టకుండా ఏంటో తిరగేస్తున్నావు అంటుంది. టయానికి కరెంటే లేదనుకో, ఏమండి ఇక ఎట్లా మరి?
ఛార్జింగ్ ఉన్నా లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, నిరంతరం నీ గుండెల్లో, నీ మనసులో, నీ చేతిలో ఉండేది దేవుని వాక్యం. అదే బైబిల్ అనుకో టక్కుమని తిరిగేస్తాను చూసుకుంటాం. వాళ్ళు మసకొస్తే పెద్దచ్చు బైబిల్ కొనుక్కోడు. నేను కొనుక్కుందాం అనుకున్నా, మొన్న కోసూరు మీటింగ్లో అక్కడ అధ్యక్షత వహించిన ఆయన ప్రసంగం విని అత్యానందభరితుడై, ప్రైజ్ the lord, పాటల పుస్తకాలు డబ్బులని ఆయన ఇచ్చేసాడు. తీసుకోండి అన్నాడు, డబ్బులు నేను ఇస్తాను అన్నాడు. తర్వాత బుక్ స్టాల్ ఉంది ఇటు అన్నాడు ఆయన. బుక్ స్టాల్ ఆయన ఏమన్నా ఆయన వెళ్ళాడు. పెద్దచ్చు బైబిల్ ఒకటే ఉంది, ఆ బైబిల్ అయ్యగారికి గిఫ్ట్గా ఇస్తున్నా అన్నాడు. తెచ్చి నాకు ఇచ్చేసి, కారు దాకా వచ్చి కారు ఎక్కించి, నా చిన్నప్పుడు మీరు ఎలా వాడబడు ఇప్పటికీ అలాగే వాడబడుతున్నారన్న నిజంగా దేవుని కృప. ఇప్పుడు అదే వచ్చేసింది. మా నాన్నగారు అప్పుడు పిలిచాడు, ఇప్పుడు నేను పిలుస్తున్నా. మొన్న వెళ్ళి మీటింగ్ కూడా అంతే, ఇటు బుడ్డోడంటే అప్పుడు వెళ్ళే, మళ్ళీ ఇప్పుడు వెళ్ళే, పెద్దోళ్ళు లేరు. Praise the lord. ఇది కూడా దేవుని ఆశీర్వాదమే. దీర్ఘాయువు అనేది కూడా దేవుడిచ్చే వరం, దేవుడి ఆశీర్వాదాలు ఇదొక భాగం. Praise the lord. మంచిది. ప్రశ్న, ఎవడుండగలడు? ఆ ప్రశ్న వింటేనే మన గుండెలు జారిపోతాయి. ఎలాంటి వాడు ఉండగలడు? ఎలాంటి వారు ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు అని ఎలా ఉంటే ఇష్టపడతాడు. కీర్తన కంఠస్థం కూడా చేయొచ్చు. చూద్దాం. నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? ఇక 2 నుండి చూసుకోండి. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు. అబ్బా, నిజము పలుకువాడా హృదయపూర్వకంగా పలుకువాడా? తేడా ఉందా లేదా? కొందరు మాట్లాడుతుంటే ఇక్కడ చెప్పేది నిజమేనా అనిపిస్తుంది, మనకే డౌట్ వచ్చేస్తుంది. అట్లా ఉంటుంది వాళ్ళ వాళ్ళ సంభాషణ. ఇది చెప్పినంత నిజమేనా నేను అనిపిస్తుంది. హృదయపూర్వకంగా మనం మాట్లాడితే నిజమే. Praise the lord. నిజమే. ఈ నిజం అనేది ఎదుటి వాడిని గుండెల్లో దడ కలిగిస్తుంది, మండిస్తుంది. Praise the lord. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎలాంటి వాడు ఉండగలడు? సింపుల్గా చెబుతున్నా, మీకు అర్థమయ్యేలా. ఎలాంటి వాడు ఉండగలడు? ఎలాంటి వారైతే ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు? యథార్థమైన నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలకాలి. మూడవ వచనం, ఆ రెండవ వచనములో ఉన్నదానిని అనుసరించేవాడు ఎలా ఉంటాడు? స్టెప్ బై స్టెప్ ఎలా ఎక్కించాడో చూడండి. రెండవ వచనంలో ఉండేవాడు ఎలాంటి వాడు?
అట్టివాడు
అది అట్టివాడు నాలుకతో కొండెములాడడు.
నాలుకతో కొండెములాడి తన చెలికానికి కీడు చేయడు.
చూడండి, చెలికాడు అంటే స్నేహితుడు.
తన పొరుగు వాని మీద
తన పొరుగు వాని మీద నింద మోపటం కూడా ఒక తప్పేనండి.
నింద మోపడు.
త్వరపడి మన అభండాలు వేసేస్తాం, తెలిసి కొంత, తెలియక కొంత, అవగాహన ఉండి కొంత, లేక కొంత. లేకపోతే కొంతమంది పగ సాధించే మనసు గలవారు ఉంటారు, దుర్వార్తను పుట్టిస్తారు. అది కూడా బైబిల్లో ఉంది. లేని వార్తను పుట్టిస్తారండి, పుట్టించి ప్రాపగండ చేసేస్తారు. వాడు అయ్యుండొచ్చు అంటాడు. ఒకళ్ళు రెండు ముగ్గురు వెళ్ళేసరికి అది ఏమైపోద్ది? నిజం అయిపోద్ది. నీకు ఎవడు చెప్పాడు రా? వాడు అన్నాడండి. వాడు అన్నది నిజమే, నాకేం తెలుసా వాడు అన్నాడు, నేను నిన్న నీకు చెబుతున్నా. వెళ్ళే కొలది దాని సైజ్ ఏమైపోద్ది? పెరిగిపోయి దాన్ని తీసేసుకోవటం చాలా టైం పడుతుంది. ఎలాంటి వాడు పరలోకానికి వెడతాడు? ఎలాంటి వాడు దేవుని చేత స్వీకరించబడతాడు? యథార్థమైన ప్రవర్తన, నీతిని అనుసరించి జీవించడం, హృదయపూర్వకంగా నిజము పలుకు వాడు ఎలా ఉంటాడు? మూడవ వచనం,
నాలుకతో కొండెములాడు.
నాలుకతో కొండెములాడడు అంటే తగాదాలు పెట్టరు. కొండెలంటే తగాదలేగా, జుట్లు ముడేటివేగా. ఎక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఎక్కడ చెప్పి గొడవలు రేపి వాళ్ళు గొడవ పడుతుంటే ఏమి ఎరగనట్టు చూసి నవ్వుతారు. బా, నేను సక్సెస్ అయ్యాను. యథార్థవంతుడు ఆ పనులు చెయ్యడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత
చెలికానికి కీడు చేయడు.
చెలికానికి కీడు. చెలికాడంటే స్నేహితుడు. స్నేహితుడు స్నేహితుడు అంటే ఇద్దరి మధ్య స్నేహం కుదిరితే యేసు ప్రభు వారు చెప్పినట్లు ఆ స్నేహము నిజమైన స్నేహము అయి ఉండాలి.
ఒకరితో ఒకరు మనసు ఇప్పి మాట్లాడుకోవాలి. ఇద్దరిలో ఒకరు కష్టం కలిగితే ఆ కష్టాన్ని ఇద్దరు పంచుకోవాలి. ఆపద వస్తే ఒకడికి ఒకడు సహాయము చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, అవసరమైతే స్నేహితుడి కోసం ప్రాణమైన పెట్టాలి. తన స్నేహితుని కోసం ప్రాణం పెట్టువాడు ఎవడు అన్నాడు యేసయ్యే. ఆయనే జవాబిచ్చాడు, తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఇక గొప్ప స్నేహితుడు ఎవడు లేడు. ఆ ప్రాణం పెట్టింది ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెలికానికి కీడు చేయడు, చేయొద్దు.
వారి మీద నింద మోపడు.
తన పొరుగు వాని మీద నింద మోపడు. మరి మీకు చెప్పరా, నేను వర్ణించుకుంటూ వెళ్ళిపోతా, గబుక్కున మీ మీద పడనీయని మాట. అనుషం ఎట్లా అంటున్నాడో అంటాడు ఒకడు, నన్నే అన్నాడు అంటాడు. ఇటన్నా అనుకో చెయ్యి ఊరికే నాయంకే చూపిస్తున్నాడు అంటాడు. ఇవన్నీ పడున్నాం మేము. ముందు వివరిస్తా, సాధ్యమైనంత వరకు వివరించి ఆ తర్వాత ఒక దారికి వచ్చిన తర్వాత దాన్ని అప్లై చేస్తా. మా ముగ్గురు ముందే ప్రజల మీద పడిపోయి నువ్వు అలాంటోడువా, నువ్వు ఇలాంటోడువా, నువ్వు అబద్ధికుడువా, నువ్వు మోసగాడువా, నువ్వు ఈ ఊకదంపుడు వద్దు. వాక్యము యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా అవసరం. చక్కగా వివరించి చెప్పి అప్పుడు ప్రజల మీద దాన్ని అప్లై చేస్తే అప్పుడు వారి తప్పులు వాళ్ళు దిద్దుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు నేను అప్లై చేస్తున్నా. దేవుని గుడారములో ఆయన చేత ఆహ్వానించబడి ఆయన మన కోసం సిద్ధం చేసిన ఇంట్లో మనం ఉండాలి. అది దేవుని కోరిక, ఉద్దేశం. అలా వెళ్ళాలి అనుకున్న వాడు ఎలా ఉండాలి? యథార్థమైన, రెండవది నీతి కలిగి, మూడవది నిజము పలుకువాడే. Praise the Lord. మూడవ వచనం, నాలుకతో కొండములాడడు, తన చెలికానికి కీడు చేయడు, పొరుగువాని మీద నింద మోపడు. మరి ఈ లక్షణాలు మరి మనకు ఉన్నాయా? చూసా, మళ్ళీ మన అన్న నేను మీకు అంటలే నేను.
చెప్పేవాడికి వినేవాడు లోకం అంట. మీ మీద బురద జల్లేయచ్చు. కొందరు అక్కడే ఫెయిల్ అవుతున్నారు. మాకు ఒక ఆయన తెలుసు, ఆయన కళ్ళు మూసుకుని ఇట్లా ఇట్లా పెడతాడు చెయ్యి. నీ జీవితంలో, నీ జీవితంలో, నీ జీవితంలో అంటాడు. గుర్తు రాకపోతే అదే గుంజుకుంటాడు. నీ జీవితంలో నువ్వు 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 అబద్ధం ఆడుతున్నావేమో, నువ్వు నువ్వు అంటాడు. నేను ఒకసారి అడిగా, ఏంటన్నయ్యా అన్న, సబ్జెక్టు పిగలక వాళ్ళ మీద పడిపోతాను, సబ్జెక్టు పిగలగా ప్రజల మీద పడిపోతాను, వాళ్ళు గుర్తొచ్చేదాకా నువ్వు గమనించు, కళ్ళు మూసుకుంటాను, ఈ చెయ్యి ఆడుతూ ఉంటుంది, ఈ బుర్రేమో తెచ్చి ఆడుతుంది, గుర్తొచ్చేదాకా గుర్తు రాలేదనక ఏంటంటే సాక్షులకు వెళ్ళిపోతాడంట. నీ జీవితం అన్నాడుగా, మాట పిగలలేదుగా, గబుక్కును మళ్ళీ నా జీవితంలో అంటాడండి. ఇక మళ్ళీ అది ఎక్కదు. ప్రసంగం అంటే తిడతాం కాదు, అర్థమయ్యేలాగా బోధించటం. కొంతమంది పిట్టకథలు పడ్డారంటే అవి నిలవట్ల. బిల్లిగ్రహం గారు అంతా అని చెప్పాడు, దేవుని వాక్యము ఎంతో అదే నిలుస్తుంది, పిట్టకథలు ఉపయోగించకు బోధకుడు అన్నాడు. ఎవరైనా ప్రపంచ ఖ్యాతి గడించిన డాక్టర్ బిల్లీ గ్రహం గారు, the greatest evangelist in the world ఈ 20th సెంచరీలో. దేవునికి మహిమ కలుగునగాక. Praise the lord. ఒక్కసారి మరి మీకు అప్లై చేస్తే మీరు కొంచెం ఆలోచిస్తారా? నీకు నువ్వు ఆలోచించుకో. అవును, అక్కడ ఆతిథ్యం పొందాలంటే యథార్థమైన ప్రవర్తన కావాలి కదా, నాకు కావాలి కదా, నా పక్కోడికి కావాలి కదా, నా ఇంట్లో నిజమే కదా దేవుని వాక్యం. నువ్వు పాస్టర్ గారిని పొగడక్కర్లా, 15 కీర్తనలు ఎలాగ ఉంది కదా, ఆత్మదేవుడు సేవకుని ద్వారా మనలను హెచ్చరించాడు కదా, మనతో మాట్లాడారు కదా, మరి ఏంటి మరి నా జవాబేంటి అని అక్కడ కొంచెం నువ్వు ఆలోచిస్తే కొంతైనా బాగుపడే అవకాశాలు ఉంటాయి. Praise the lord, హల్లెలూయా. నాలుకతో కొండలాడకూడదు, సిలికానికి కీడు చేయకూడదు, పొరుగు వాని మీద నిందలు మోపకూడదు. తెలిసి జరిగిన వెంటనే రెక్టిఫై చేసుకునే, అంటే సరి చేసుకునే మనసు కావాలి. తర్వాత ఇంకొక క్వాలిటీ ఏంటంటే, ఇలాంటి వ్యక్తుల్లో ఉన్న, భక్తుల్లో ఉన్న ఇంకోటి ఏంటంటే 4వ వచనం, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
తర్వాత యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు. అతడు ప్రమాణము చేయగా, బాబా ఏమి మాటలు, ముత్యాల లాంటి మాటలు. నీచుడు అసహ్యుడు అంటే అర్థం ఏంటి? ఈ ప్రవర్తన లేకుండా. అందుకే ఆ బైబిల్, ఇంకో బైబిల్ ఏమిచ్చాడు? The character is of the God, దేవుని గుణ లక్షణాలు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును, అంటే ఆయన ఏ లక్షణాలు కలిగి ఉన్నాడో మనం కూడా అలాంటి లక్షణాలు అలవర్చుకోవాలి. నేను దేవునిలాగా బ్రతకాలి, నా యేసయ్యలాగా బ్రతకాలి. మనిషిగా మనుషుల మధ్య యథార్థంగా జీవించలేదా ఆయన? ప్రాణమైనా పెట్టాడు కానీ ఎక్కడ కూడా పాపానికి చోటు ఇవ్వలేదు కదా. ఆయనకంటే మనకు మాదిరి ఎవడు? దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమన్నాడంటే, ఎవడన్నా అబద్ధికుడు ఉంటే, మోసగాడు ఉంటే, ఈ లక్షణాలకు వ్యతిరేకంగా జీవించేవాడు ఎవడైనా ఉంటే, ఈ మంచి ఉద్దేశం కలిగిన వ్యక్తి ఆ చెడు ఉద్దేశం కలిగిన వాడిని ఏం చేస్తాడు? అసహ్యించుకుంటాడు. సహించలేదు, ఆ మనసు సహించలేడు. దేవునికి స్తోత్రం. అవసరమైతే ముఖం మీద పోరా బాయ్ పోవాయి పోవమ్మా తల్లి ఓ చెప్తా, నువ్వు నాకే నచ్చలు, దేవుడికి ఏమి నచ్చుతావు? కనబడే మనిషిని ప్రేమించలేని నీవు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలవు? ఎంత గొప్ప ప్రశ్న. ఆలోచించాను దాని మీద. వాస్తవమే కదా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. ఇది కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. దుష్టులతో ఏకీభవిస్తే దుష్టత్వంలో మనం కూడా పాలివారము అవుతాం. జాగ్రత్త.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.